నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా శామీర్ పేట్ ముస్లిం సోదరులు ఎంతో పవిత్రంగా, నెల రోజులపాటు నిర్వహించే ఉపవాసాల్లో ఇఫ్తార్ విందులో, మతసామరస్యానికి ప్రతీక అని, మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి, టి పి సి సి రాష్ట్ర ఉపాధ్యక్షులు తోటకూర వజ్రెష్ యాదవ్, తూంకుంత మున్సిపాలిటీ శామీర్పేట్లో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో, ముస్లిం సోదరులకు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు, టి పి సి సి రాష్ట్ర ఉపాధ్యక్షులు తోటకూర వజ్రెష్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, హాజ్ కమిటీ మెంబర్ మహమ్మద్ ముజీబ్ ముదిన్, మేడ్చల్ మార్కెట్ కమిటీ చైర్మన్ బొమ్మలపల్లి నర్సింహులు యాదవ్, మేడ్చల్ మల్కాజ్ గిరి జిల్లా regional transport authority RTA member భీమిడి జైపాల్ రెడ్డి, శామీర్పేట్ మండల్ అధ్యక్షులు వైస్ గౌడ్, మాజీ ప్రజా ప్రతినిధులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
అందరూ నమస్కారం. అందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు. ఇక ముందు కూడా భగవంతుడి యొక్క ఆశీస్సులతో అందరూ క్షేమంగా ఉండాలని, రంజాన్ బ్రహ్మాండంగా జరుపుకోవాలని, శామీర్పేటలో ఇంత మంచి మస్జిద్ ఉంది, ఇంకా దీనికి కావాల్సినటువంటి ఫండ్స్ ఇప్పించడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఇక ముందు కూడా ఇదే విధంగా అభివృద్ధిలో అందరం కూడా పాల్పంచుకుంటూ బ్రహ్మాండంగా ముందుకు సాగాలని, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు.
అన్న, ఇప్పుడు నన్ను ఏం చెప్పమంటున్నావు? నన్ను ఏం చెప్పమంటున్నావు? ఓకే.